To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే ఫోన్ ఎత్తద్దు, తిరిగి చేయొద్దు. ఆదమర్చారో మీ ఖాతాలు కథమే, మీ సిమ్తో నేరాలు చేసి ఇరికిస్తారు. హైదరాబాద్ పోలీసుల వార్నింగ్. పలు ప్రమాదకర నెంబర్లను విడుదల. ఈ ఫోన్ కాల్స్ ఎమ డేంజర్. మిస్డ్ కాల్ వచ్చిందని తిరిగి ఆ నెంబర్కు కాల్ చేస్తున్నారా? అయితే మీరు డేంజర్లో పడినట్లే. అలా చేసిన జస్ట్ 3 సెకండ్లో హ్యాక్ చేసి మీ ఫోన్కు అనుసంధానమైన ఖాతా వివరాలు, కాంటాక్ట్స్ను కొట్టేస్తున్నారని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఫిర్యాదులు, ప్రాథమిక విచారణలో తెలిసిన అంశాలను గుర్తించిన కొన్ని అనుమానిత కోడ్లతో వచ్చే ఫోన్ నెంబర్లను విడుదల చేశారు. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి #90 లేదా #09ను డయల్ చేయమంటే చెయ్యొద్దని, అలా చేస్తే మీ సిమ్ వాళ్ళు యాక్టివేట్ చేసుకొని మీ నెంబర్తో నేరాలకు పాల్పడి మిమ్మల్ని ఇరికిస్తారని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి ఫోన్ నెంబర్ల సమాచారాన్ని కుటుంబ సభ్యులతో పాటు తెలిసిన వారికి చెప్పి అప్రమత్తం చేయాలని సూచిస్తున్నారు. ఈ క్రింది విధంగా తెలిపినటువంటి ఈ కోడ్స్తో వచ్చే నెంబర్లతో జాగ్రత్తగా ఉండండి. తెలియని వాళ్ళు ఫోన్ చేసినప్పుడు జాగ్రత్త. ఇదండి ఇవాళ special topic. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.